మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి
చండధర దండధర బహుమణిత విక్రముండే నిఖిల చలాచవ జీవ ప్రాణ నిర్మూలన హుండే యహుండే. మానవ, మీరు హెల్మెట్ ధరిస్తేనే మీకు ప్రాణ రక్షణ. హెల్మెట్ ధరించకపోతే మీకు యమలోకమే శిక్షణ. ఇక మీరు, మేము పాత పురాణంలో కథలు పట్టాము. మరి మీరు హెల్మెట్ కట్టాలి, హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ మీకు ఉంటేనే మీకు ప్రాణ రక్షణ. ఇంకొక విషయము, మానవ
ఇంపార్టెన్స్ ఇచ్చి రోడ్డు భద్రత గురించి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రతి జిల్లాలో టేకప్ చేసి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నారంటే ఈ ప్రభుత్వానికి ఈ తెలంగాణ ప్రజల ప్రాణాల మీద ఉన్న చిత్తశుద్ధి ఏందో అనేది మీరందరూ గమనించాలా. ఒక చిన్న ప్రమాదం జరిగితే కేవలం ఒక వ్యక్తి కాదు, ఒక కుటుంబం మొత్తం ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఎదగాల, అందరి జీవితాలు ఇంకా పరుగులెత్తాలా అని ఉద్దేశంతో ఎవరైతే day in and day out కష్టపడతారో, ఒక ప్రాణం కోల్పోయినందుకు ఒక కుటుంబం ఎన్నో సంవత్సరాలు వెనక్కి పడిపోతుంది. చనిపోతే, ప్రమాదం జరిగితే నష్టం జరిగేది ఒక వ్యక్తికే కాదు, ఒక కుటుంబానికి. రీసెంట్గా ఒక హైదరాబాద్ ఒక ఫ్లైఓవర్ ఇనాగ్రేషన్ జరిగింది. కేవలం పేరెంట్స్ నెగ్లిజెన్స్ వల్ల ఒకటే రోజులో ఒకటే కుటుంబానికి చెందిన ముగ్గురు యువకులు ప్రాణాలు కోల్పోయారు. ఎంతో ఆశలు పెట్టుకొని ఆ తల్లిదండ్రులు ఆ యువకులకు ఎంతో మంచి శిక్ష వాళ్ళకి ఇప్పియాలా, వాళ్ళ జీవితంలో ఒక డాక్టర్ కానీ ఒక ఇంజనీర్ కానీ ఒక స్థాయికి ఎదగాల అని ఎన్నో ఆశలు పెట్టుకొని వాళ్ళకు చదువు చెప్పించినారు. అవేర్నెస్ తీసుకురావాలి. ఈ స్పీడ్ కంటే ఎక్కువ ఒక 10 నిమిషాలు ఒక చోట లేట్ వెళ్ళినా కానీ పర్వాలేదు, కానీ మీ ప్రాణాలు అనేది చాలా ఇంపార్టెంట్. మీ అందరికీ నేను కోరుతున్నా, మన డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా, కలెక్టర్ మేడం గారు కూడా నేను కోరుతున్నా, ఇటువంటి ప్రోగ్రామ్స్లలో కాలేజ్లలో కూడా టేకప్ చేయండి, వాళ్ళకు కూడా అవేర్నెస్ తీసుకురావాలి.
एक्सीडेंट्स हुए हैं हाईवेज पे, उसमें से 40 डेथ्स हुई है हमारी नेग्लिजेंस के कारण, हमारी कमी के कारण। ये सिर्फ इस चीज़ का नहीं है कि आप हेलमेट नहीं पहन रहे हैं या ड्रंक एंड ड्राइव कर रहे हैं, major issue is because helmet नहीं पहन रही है जनता। और हेलमेट इसलिए नहीं पहनना है कि पुलिस आपका चालान काटेगी या फिर कोई काटेगी, हेलमेट इसलिए पहनना है कि आपकी खुद की सुरक्षा रहे। ये सिर्फ इसलिए नहीं कि पुलिस यहाँ पे चालान काटेगी इसलिए हम लोग हेलमेट पहन रहे हैं। सबसे मेजर इशू है हेलमेट नहीं पहनने का। दूसरा इशू जो सबसे ज़्यादा मैंने नोटिस किया है, 50% ऑफ the issue इसलिए हो रहा है कि आप ड्रंक एंड ड्राइव कर रहे हैं। अल्कोहल कंजप्शन के बाद सबसे ज़्यादा ड्रंक एंड ड्राइव कर रहे हैं, इसके कारण आपको भी हानि पहुंच रही है और दूसरे को भी पहुंच रही है। सीट बेल्ट भी कार में नहीं लगाए जाते हैं। हाँ, दिखता नहीं है, कोई चालान नहीं काटते, इसलिए आपको ये नहीं करना है कि सीट बेल्ट नहीं पहन रहे। सीट बेल्ट खुद की सेफ्टी के लिए पहनना है। ट्रैफिक रूल्स फॉलो नहीं हो रहे। 5 मिनट लेट घर पहुंच जाओगे तो दिक्कत नहीं है, बट अगर आपकी जान जा रही है वो सबसे ज़्यादा दिक्कत है। ये चीज़ हमेशा फॉलो करना है। आरटीओ गारू ने बहुत सारी चीज़ें बोली है। उस
రెండు విషయాలు చెప్తాను. ఒకటి, యాక్సిడెంట్ జరిగింది, ఇన్సిడెంట్ అయిపోయింది. మరి యాక్సిడెంట్ జరిగిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబానికి మనం ఏం చేయాలి, మనం ఏం చేయగలము అనేది మీరు అందరూ ఒకసారి ఆలోచించండి. అంటే కుటుంబానికి మనం ప్రాణం తీసుకురాలేము, ప్రాణం తీసుకొచ్చి ఇవ్వలేము, అది మన చేతిలో లేని అంశం. మన చేతిలో ఉన్న అంశం ఏంటి? ఇన్సూరెన్స్ కట్టడం ఒకటే మన చేతిలో ఉన్న అంశం. మీరు ఇన్సూరెన్స్ కడితే వాడు ఎంతకాలం 60 సంవత్సరాల దాకా, ఒక వ్యక్తి 20 సంవత్సరాలు చనిపోతే 40 సంవత్సరాల లైఫ్ స్పాన్ ఎంత సంపాదిస్తాడు అనేది ఎస్టిమేట్ వేసి ఇన్సూరెన్స్ వాళ్ళు ఆ చనిపోయిన కుటుంబానికి ఆర్థికంగా ఆదుకుంటారు, ఒకవేళ చనిపోలేదు, మనిషి బతికున్నాడు, Yashoda hospital, Care hospital, Apollo hospital లాంటి పెద్ద హాస్పిటల్లో జాయిన్ అయితే లక్షల లక్షల ఫీజు అవుతుంది. అదే ఇన్సూరెన్స్ ఉంటే ఆ ఫీజు మొత్తం, మెడికల్ రింబర్స్మెంట్ మొత్తం కూడా ఇన్సూరెన్స్ ద్వారా ఆ వ్యక్తికి, ఆ కుటుంబానికి వస్తుంది. కాబట్టి.
గారికి, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఉపేందర్ రెడ్డి గారికి, ఏఎస్పీ రాజేష్ మీనా గారికి, గ్రంథాలయ చైర్మన్ గారికి, అర్జుమాన్ అలీ గారికి, మళ్ళీ ముఖ్యంగా మేము చెప్పాలనుకున్నాయన్ని మా అడిషనల్ ఎస్పీ సార్ చెప్పారు. అడిషనల్ ఎస్పీ గారు యాక్చువల్గా ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాలు ప్రారంభం కాకముందు నుంచే, జాయిన్ అయిన నెక్స్ట్ డే నుంచి ఆయన ఒక యజ్ఞంలాగా చేస్తున్నారు. ప్రతి స్కూల్కి వెళ్ళడం, రోడ్స్ సేఫ్టీ గురించి చెప్పడము డైలీ చేస్తూనే ఉన్నారు. సో దానికి నేను కంగ్రాచులేట్ చేస్తున్నా. Is creating lot of awareness among students and teachers. And 2 days నిన్న మధ్యాహ్నం ఒక ఇన్సిడెంట్ అయింది. నేను ఆఫీస్ నుంచి, ఇంటి నుంచి లంచ్ చేసి ఆఫీస్కి వెళ్తున్నాను. ఒక ఆయన 1 ఇయర్ బేబీని ముందు కూర్చోబెట్టుకున్నాడు బైక్ మీద, హెల్మెట్ లేదు, దానికి తోడు ఫోన్లో మాట్లాడుతున్నాడు ఇట్లా వంగి. సో నేను ఆ వెహికల్ ఆపిచ్చి బాగా తిట్టాను ఆయన్ని, నీ ప్రాణంతో పాటు నీ కూతురు ప్రాణం కూడా పోతుంది, ఏంది హెల్మెట్ లేదు, టెలిఫోను ఏంది, ఒక్క నిమిషం పక్కన ఆపుకొని మాట్లాడితే ఏమవుతుంది?
ఏమవుతుంది? ఏం కాదు కదా. సో ఒక్క చిన్న తప్పు జీవితాన్ని చిందరవందర చేస్తుంది. ఎందుకంటే రోడ్డు ప్రమాదానికి సంబంధించి నేను కూడా ఒక బాధితురాలిని. My daughter also died in an accident at 1 year age before coming to this. So నేను చాలాసార్లు అనుకుంటూ ఉంటా, ఆ ఒక్క క్షణం తిరిగి వస్తే బాగుండు, మళ్ళీ ఆ తప్పు జరగకుండా ఉండేది అనేసి. సో అందరికీ నేను అప్పీల్ చేసేది ఒకటే, దయచేసి మీరు ఫోన్ డ్రైవింగ్ చేయొద్దండి. తర్వాత ఈ చాలాసార్లు మనకి జరిగే యాక్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో మేము చూస్తూ ఉన్నాము. మన దగ్గర నిర్మల్ జిల్లాలో ఒక 30% యాక్సిడెంట్స్ సెల్ఫ్ స్కిడ్ యాక్సిడెంట్స్, అంటే ర్యాష్కి వెళ్ళిపోయి ఏదోటి గుద్ది చచ్చిపోతున్నారు. దానివల్ల ఏమవుతుంది, సెల్ఫ్ స్కిడ్ యాక్సిడెంట్స్ వల్ల ఇన్సూరెన్స్ కూడా రాదు. సో మీరు అంత ఫాస్ట్గా వెళ్ళే ఆ థ్రిల్లో కంటే కూడా మీకు ఏదన్నా అయితే మీ ఫ్యామిలీ బేర్ చేసే బాధ అన్నది మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక ఇన్సిడెంట్ కూడా నేను చెప్పాలనుకున్నా. లాస్ట్ ఇయర్ మంజులాపూర్లో ఒక యాక్సిడెంట్ అయింది. ఆ బైక్ కారు గుద్దుకున్నాయి. ఆయన స్పాట్లో కోమాలోకి వెళ్ళిపోయారు. 3 మంత్స్ ఆయన హాస్పిటల్లో ఉంచారు, తర్వాత చనిపోయాడు. సో 3 మంత్స్కి సమ్ ల్యాక్స్ ఆఫ్ రూపీస్ హాస్పిటల్లో అయ్యాయి. ఎవరు పే చేస్తారు? భార్య ఎప్పుడు బయటకు వెళ్ళలేదు, ఏ రకమైన ఉద్యోగం చేయలేదు, పిల్లలు ఇద్దరు ఉన్నారు, టీనేజ్ పిల్లలు, వాళ్ళని ఎవరు చదివిస్తారు? నేను అందరికి అదే చెప్తున్నా, మీరు ఒకసారి ఫాస్ట్గా వెళ్ళే ముందు, లేదా థ్రిల్ ఫీల్ అయ్యే ముందు, లేదా తాగి డ్రైవ్ చేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. పోలీసులు ఫైన్ వేస్తారనో లేకపోతే పోలీసులు ఉన్నారనో మీరు ఆగి మీరు మా కోసం పెట్టుకోవద్దు హెల్మెట్లు, మా కోసం చేయకుండా ఆపొద్దు. మీకోసం మీ ఫ్యామిలీ కోసం జాగ్రత్తలు తీసుకొని మంచి కేర్ తీసుకొని మీరు జాగ్రత్తలు తీసుకొని ఈ ఏ యాక్సిడెంట్స్ జరగకుండా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ కొత్తగా ఇంకోటి చూస్తున్నా, స్పోర్ట్స్ బైక్స్ పెట్టి స్టంట్స్ చేస్తున్నారు చాలా మంది. అది కూడా that's also not good. నేను చెప్పేది ఏంటి, నేనేం బెదిరించట్లేదు లేదా వార్నింగ్ ఇవ్వట్లేదు. మీ ఫ్యామిలీ గురించి ఒకసారి ఆలోచించండి మీరు ఈ పనులు చేసే ముందని నేను అప్పీల్ చేస్తున్నాను. Thank you, thank you so much.
వేదిక పైన నాతో పాటు వచ్చేసిన గౌరవనీయులు ఎస్పీ గారికి, ఎస్పీ అడ్మిన్ గారికి, ఏఎస్పీ గారికి, ఇక్కడ వచ్చేసిన మన లైబ్రరీ చైర్పర్సన్ గారికి, మల్లేష్ గారికి, ఆర్టీఓ గారికి, ఇక్కడ వచ్చేసిన అందరూ యూనియన్స్కి, ఐచర్ యూనియన్, ఆటో యూనియన్ అందరూ ఇక్కడ ఉన్నారు. మీ అందరికీ, press and media, electronic media, మీ అందరికీ నా తరఫు నుంచి నమస్కారం, ఇంకా ధన్యవాదాలు. Road awareness program, road safety program, ఇది కొత్త ప్రోగ్రామ్ కాదు.
కానీ మన ఇది చేసిన తర్వాత కూడా ఎన్ని ప్రమాదం జరుగుతుంది, ఇది ఎందుకు జరుగుతుంది, అది మనం ఆలోచించాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, మన తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఒక మంత్ ఎంటైర్ ఒక నెల రోడ్ సేఫ్టీ మీద, రోడ్ అవేర్నెస్ మీద ఏర్పాటు చేయడం జరిగింది. 1 జనవరి నుంచి 31 జనవరి వరకు డిఫరెంట్ డిపార్ట్మెంట్, వివిధ శాఖలు, స్కూల్ కావచ్చు, ఇంటర్మీడియట్ కాలేజ్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్ కలిపి వాళ్ళు శాఖ పరంగా అవేర్నెస్ డ్రైవ్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ అవేర్నెస్ డ్రైవ్లో ఈ రోజు వరకు భాగంగా వివిధ శాఖ కలిపి ఒకవేళ మనం మాట్లాడితే ఆల్మోస్ట్ 20,000 ప్లస్ మందికి అవేర్నెస్ కలపడం జరిగింది డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడితే వాళ్ళు ఒక స్పెషల్గా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు వాళ్ళు కంటి చూపులు ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు అంటే ఐ సైట్ కూడా మంచిగా లేక కొంతమంది డ్రైవ్ చేస్తారు, దీనివల్ల కూడా కొన్ని యాక్సిడెంట్స్ అవుతుంది. అందువల్ల transport department with medical and health department coordination తోటి ఇది ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఎంత చేసిన తర్వాత కూడా మనకి ప్రమాదం జరుగుతున్నాయి. మన అందరితో అర్థం చేసుకోవాలి ఇది ఎందుకు జరుగుతుంది అంటే మన రెక్లెస్నెస్ యాటిట్యూడ్ మీద జరుగుతుంది. మన స్పీడ్ మనకి కావాలి, మనకి ఆ థ్రిల్ కావాలి, అందువల్ల మన స్పీడ్గా బైక్ ఖచ్చితంగా డ్రైవ్ చేస్తాం, ఆ కారణంతో జరుగుతుంది. ఏ కారణంతో జరుగుతుంది అది మనం కూడా ఒకసారి చిత్తశుద్ధి పరంగా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఏదో యాక్సిడెంట్ జరిగినా కూడా తర్వాత ఆ ఫ్యామిలీ నష్టపోతుంది. Plus at the same time ఒకవేళ ఒక ప్రాణం పోయింది అనుకోండి, అదే ఫ్యామిలీకి చాలా బాధపడంగా ఉంటుంది. మన అందరికీ తెలుసు ఇండియాలో వెహికల్ ఇన్సూరెన్స్ చాలా తక్కువ ఉంది. ఎంటైర్ ఇండియాలో స్టాటిస్టిక్స్ చూస్తే వెహికల్ ఇన్సూరెన్స్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది. నిర్మల్ జిల్లాలో ఇంకా తక్కువ ఉంది. ఇక్కడ హార్డ్లీ 40% కూడా ఇన్సూరెన్స్ లేదు. ఇది చాలా టెన్షన్ ఉండడానికి అందరికీ ఇన్సూరెన్స్ ఫస్ట్ వచ్చే విధంగా చూడండి. అండ్ ఎవరైనా ఇన్సూరెన్స్ రెన్యువల్ కూడా ఉండాలి, అది కూడా ఇది నెక్స్ట్ 1 వీక్లో చేయండి. నిర్మల్ జిల్లా should be accident free, అది చాలా ఇంపార్టెంట్. మన జిల్లాలో గతం సంవత్సరాల్లో ఎక్కడైనా హెవీ యాక్సిడెంట్స్ జరిగింది, 26 spots police department and transport department నుంచి వాళ్ళు ఐడెంటిఫై చేశారు. 26 స్పాట్స్. ఇది స్పాట్స్ ఎట్లా ఉంటుంది అంటే సడన్గా టర్న్, మనది మహబూబ్ ఘాట్ పాయింట్స్ ఉన్నాయి, అలాంటి ప్లేసెస్లో కంటిన్యూస్గా బ్లాక్ స్పాట్స్ లాగే police department and transport department వాళ్ళు ఏర్పాటు అంటే వాళ్ళు మార్క్ చేయడం జరిగింది.
ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ నుంచి, నేషనల్ హైవేస్ నుంచి వాళ్ళు అది అవన్నీ కరెక్షన్ చేస్తున్నారు ఇప్పుడు. సో ఆ 26లో 23 పాయింట్స్ ఇప్పటి వరకు కరెక్షన్ అయింది. కరెక్షన్ అంటే ఏంటి? సడన్గా స్టీప్ స్లోప్ కంటే కొద్దిగా స్లోగా స్లోప్ వస్తుంది. కానీ అదే మన డిపార్ట్మెంట్ పరంగా చేస్తున్నాము. అది స్లోప్ కరెక్ట్ చేసిన తర్వాత కూడా ఒకవేళ ఎవరైనా 120 స్పీడ్కి ఆ మహబూబ్ ఘాట్లో పోతే, లేకపోతే 60 స్పీడ్కి మహబూబ్ ఘాట్లో పోతే ఖచ్చితంగా యాక్సిడెంట్ అవుతుంది. సో దీంతో ఎవరిది తప్పు అంటే పర్సన్ ఎవరైనా డ్రైవ్ చేస్తున్నారు వాళ్ళది తప్పు అవుతుంది. సో మీ
ఇటుకెళ్ళి తీసుకో, ఇటుకెళ్ళి ఇటుకెళ్ళి తీసుకో.